Audio Jungle. Audio Jungle.
అట్లాంటివే మన వెనక్కి తెచ్చేదయ్యా.
కృపనింకా మన రామాన్ స్వాములు ధర్మకర్తలు ఇక్కడ ఈ వేలాంతర జనము కైవారం క్షేత్రం అంటే అక్కడ స్థాన బలం ఉంటేనే ఆ కార్యం నడిచేదానికి మూల కరెక్ట్గా ఆ ఒక స్థాన బలముని నిర్మించినట్ల
శంకరప్ప స్వామి గారు, బాల శ్రీనివాసులు గారు అందరికీ కూడా శాలువాతో సత్కరిస్తారు. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సత్కరిస్తున్నారు సార్. కూర్చోండి. ఈ ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుందంటే కైవారం నారాయణ తాతయ్య గారి ఆశీర్వాదాలు, తర్వాత మన రామస్వామి కృపా కటాక్షంతో అందరూ ఇలా చాలా బాగున్నామని చెప్పేసి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇచ్చేసిన మన భాగవతులు గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. వారు వచ్చేసి మన కార్యక్రమాన్ని గురించి, తర్వాత వచ్చేసి కొన్ని ప్రవచనాలు, కీర్తనలు కూడా పాడి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా సవినయంగా మనవి చేస్తున్నాం.
మరియు వేదిక పైన ఉండేట్ల అందరూ పేరు పేరున మనమందరూ ఇక్కడ వచ్చేసినాము. కావున మీకు అందరికీ తాతయ్య గారు కృప కలగాలని ప్రార్థన చేస్తూ నాకు రెండు మాటలు మాట్లాడడానికి అవకాశం ఇచ్చినట్ల పెద్దలు వేదిక పైన ఉండేట్ల పెద్దలు అందరికీ నమస్కారం చేస్తూ నా మాటలను విజ్ఞప్తి.
భాస్కర ఆయమ్మ మళ్ళీ ఆడివా.
ఎందుకు నేనా హ్యాపీగా ఉండాలమ్మా, అందుకు పెట్టినారు జోక్స్ అంతే, ఏమనుకోవద్దండి, హ్యాపీగా ఉండాలి. మా ప్రెసిడెంట్ నవ్వుతాడేపా
లేదు, నువ్వు నవ్వించాలంట.
లెక్కించబడతాయని చెప్పేసి అందరికీ సవినయంగా మనం చేస్తున్నాం. మీరు ఎంతో ఖర్చు పెడతాంటారు, ఈ జీవితం శాశ్వతమైనది కాదు. పదివేలు ఈ కాలంలో పదివేలు పెద్ద లెక్క కాదు. దయచేసి అందరూ కూడా మంచి మన
ఉన్నారే నాగప్ప చనిపోయినా వాళ్ళ చెల్లెలే, కుంటేవరు కుంటేవరు చెల్లెలే, కుంటేవరు చనిపోయా కదా వాళ్ళందరూ.
అని చెప్పేసి సవినయంగా అందరినీ మనం చేస్తున్నాను. మీ ఏదైతే డబ్బులు ఇస్తారో పదివేలు మినిమము పది
వచ్చేస్తే.
నిదానంగా రాండి అమ్మా, తొక్కులాడద్దండి, నిదానంగా రాండి, ఏమి ఇబ్బంది పడద్దండి.
అక్కడే అక్కడి రాండి, ఇక్కడ రాండి, మే ఒకరు రాండి. ఇంకా పెట్టినారులే పెట్టినారులే, దారం కట్టించుకోండి, దారము దారం కట్టాలి తొలగా.
ఆశపడద్దండి. అమ్మా.
లేదు, క్యూ అట్లే రండి.
సద్గురు యోగినారాయణ తాతయ్య గారు కైవార్ క్షేత్రంలో పదిహేడు వందల ఇరవై ఆరవ సంవత్సరము ఫల్గుణ మాసము పున్నమి యందు జన్మించి సమాజంలో ఉన్న మౌఢ్యాన్ని ఎన్నో విధాలుగా తొలగించారు. వారు మొట్టమొదటిగా జీవాత్మను పరమాత్మలో ఐక్యం చేసి పరబ్రహ్మలో చేరారు. అంటే జీవాత్మని పరమాత్మలో ఐక్యం చేయడంటే ఆధారం నుంచి సహస్రారం వరకు ప్రాణవాయువుని తీసుకొని పోయి పరమాత్మలో ఐక్యమైన యోగీశ్వరులు తాతయ్య గారు. అంటే పరబ్రహ్మ, పరివ్రాజకాచార్యులు, కారణాచార్యులు, సద్గురు యోగీశ్వరులు తాతయ్య గారు. అలాంటి తాతయ్య గారికి ఈ ప్రాంతంలో సద్గురు యొక్క శిష్యులుగా, తాతయ్య గారి శిష్యులుగా మన గొర్రెలు కాపరి మన రామన్న గారు జీవితంలో భగవంతుని ఆదేశం ప్రకారంగా తా సద్గురు యోగినారాయణ తాతయ్య గారికి శిష్యులైనారు. అక్కడికొచ్చి సేవలు చేశారు, మహాపురుషులైనారు. ఈరోజు ఆ రామన్న గారి యొక్క ఆరాధన మహోత్సవం ప్రయుక్తంగా వేలాది మంది భక్తులు ఇక్కడ వచ్చి రామన్న గారికి, స్వాములకి సమర్పణ చేయాలని కోరుకుంటున్నారు. మరి ఈ యొక్క శ్రీ యోగినారాయణ ట్రస్ట్ బసంపల్లి అధ్యక్షులు, కార్యదర్శులు అందరూ కూడా ఇక్కడ చేరిండారు. భక్తాదులు వేలాది మంది చేరిండారు. అందరికీ నమస్కారం చేయాలి.
ఇక్కడ ఇచ్చేసిన మన భాగవతులు బాలకృష్ణప్ప గారికి మరియు భక్త బృందం, భక్త మహాశయులకు మేము చేయ విజ్ఞప్తి ఏమంటే, ఇక్కడ రామయ్య స్వాములు ఎక్కడో రావుల చెరువు నుంచి వచ్చి ఒక ముప్పై సంవత్సరం నుంచి ఇక్కడ నివాసం ఉండి రెండు వేల రెండు నుంచి ఇక్కడ గుడి నిర్మాణం చేయడానికి చాలా కృషి చేసి కష్టపడినారు. ఆయన కష్టార్జితానికి ఆయన రెండు వేల పదహారులో దేవునికి అంకితమయ్యి ఆయన స్వర్గ స్వర్గస్థులయ్యి ఇక్కడ సమాధి చేసి ఆయనకు గుడి కట్టించి ఆయనకు ఏదే కార్యక్రమాలు నడుపుతున్నారో ఆ కార్యక్రమాలన్నీ సక్రమంగా నడుపుకుంటూ వస్తామని చెప్పని మేము ఆయనకు మాట ఇచ్చి ఆయన శిష్యులుగా ఈ కార్యక్రమాలను నడుపుకుంటూ వస్తూ ఉండాము. దీనికి మాకు కైవారం నుంచి బాలకృష్ణప్ప గారు, మన ధర్మాధికారులు జయరాం సార్ గారు సహ సహకారంతోనే ఈ ఇక్కడ మన ఆశ్రమం నడుపుతుంది.
ధర్మాధికారి జయరాం సార్.
దీన్ని వాళ్ళని ఎప్పుడూ మర్చిపోకూడదు. మా తర్వాత కూడా మీ పిల్లలు కానీ ఎవరైనా కానీ ఎక్కడికి ఎవరైతే ఈ ఆశ్రమాన్ని తీసుకుంటారో వాళ్ళు కైవారం నుంచినే సహకారం తీసుకొని వాళ్ళతో సహకారంతోనే మనం నడపాలని మీకు అందరికీ నమస్కారం చేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినందరికీ మీకు.
ఈరోజు రామయ్య స్వామి గారి గురించి బాలకృష్ణ భాగవతులు చెప్పి ఉన్నారు. తర్వాత మన అధ్యక్షులు ఆదినారాయణ గారు కూడా చెప్పి ఉన్నారు. తర్వాత ఈరోజు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయంటే చాలా అద్భుతమైన మన శిష్యులు శిష్యులందరూ కలిసి కూడా వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసి ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వారు తర్వాత ఈ మన దేవాలయంలో వివిధ సేవా కార్యక్రమాలు కూడా, అంటే ఉచిత సామూహిక వివాహాలు, తర్వాత ముత్తైదు భాగ్యము, మళ్ళీ బుర్రకథ కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు, ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాల్లో జరుగుతూ ఉన్నాయి. ఇంకా అన్నదాన నిత్యాన్నదాన కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతున్నాయని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇంకా ముందు జరగబో కూడా కార్యక్రమాలు అభివృద్ధి చేసి ఇంకా కొంచెం బాగా అందరి మంచి వెలుగులేకి తేవాలని చెప్పేసి సంకల్పంతో మేము దాన్ని మూవ్ చేస్తున్నాము. అందరూ కూడా సహాయ సహకారాలు, ప్రతి ఒక్కరు సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించగలుగుతున్నాము. తర్వాత మన ఈరోజు హెచ్ఎంఆర్ న్యూస్ వారు ఈ కార్యక్రమానికి విచ్చేసి అందరి వెలుగులోకి తీసుకుని రావాల్సిందిగా వారు కూడా పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గగన మార్గంలో పక్షి తిరుగుతూ ఉంటే దానికి పెట్టావది తగ్గావది తెలుస్తుందా? అలాంటి వారు తాతయ్య గారు. అలాంటి సద్గురు యోగినారాయణ తాతయ్య గారి సన్నిధానం దగ్గరికి సుమారు ముప్పై సంవత్సరాలు.